వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా నుండును. అబ్బా, ఈరోజు ఎవరి జీవితాల్లో అయినా నెమ్మది ఉందండి? మీరు చెప్పండి, ఎవరి జీవితాల్లో అయినా నెమ్మది ఉందా? తెల్లవారు లేస్తేనండి అంత హడావుడి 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 హడావుడి. నెమ్మదిగా లేరండి, ప్రశాంతంగా లేరండి. నెలసరికి హడావుడి. ఏంటి హడావుడి? 2 ఈఎంఐలు ఉంటాయి, ఇంటి చుట్టూ ఒక అప్పుడు తిరుగుతూ ఉంటాడు. ఎవరి జీవితాల్లో అయినా ప్రశాంతత, నెమ్మది ఉందండి? నెమ్మది ఉందండి? ఈరోజు జీవితాల్లో నెమ్మది ఉందా? ఎప్పుడైతే కోరికలు ఎక్కువైపోయాయండి. ఒకప్పుడు ఉన్న దాంట్లో సర్దుకుని ఉండేవారు, ఇప్పుడు అలా కాదు. ఆ పొరుగింటోళ్ళు ఏదుకుంటే అది కొనాలా, ఈ వెనకింటోళ్ళు ఏం చేస్తే అది చెయ్యాలా, ఆడిని చూసి ఈయన చూసి అప్పులు పాలైపోయి ఈ అప్పులు ఇంటి చుట్టూ తిప్పుకోవాలా. నెమ్మది లేదు. మీకు కలిగి ఉన్న వాటితో మీరు తృప్తి పొంది ఉండండి అన్నాడు దేవుడు. ఆ మాటను పట్టించుకోరు. ఏమండి, మనుషులను చూసి ఏమండి స్థితి స్తోమత లేకపోయినా కార్లు కావాలి, బిల్డింగ్లు కావాలి, లేదంటే బంగారాలు కావాలని చెప్పి జీవితాలను అప్పులు పాలు చేసుకుని జీవితాల్లో కుటుంబాల్లో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక గొడవలు ఆడుకుని విడిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారండి. దేవుడు ఒకటి చెప్తున్నాడు, నా ఉపదేశములు అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. వాడికి మంచి జరుగుతుందట, వాడు క్షేమంగా నివసిస్తాడట. బాగా వినాలి ఇది. నా ఉపదేశాన్ని అంగీకరించిన వాడు, బైబిల్ చదివేవాడు కాదు, బైబిల్ వినేవాడు కాదు సురక్షితంగా ఉండేది. అంగీకరించి పాటించి బ్రతికేవాడు ఎలా ఉంటాడు? క్షేమంగా ఉంటాడట.